జనవరి ఇరవై ఐదున రథసప్తమి పండగ వచ్చేస్తుంది. ఈసారి ఈ పండగ ఆదివారంతో కలిసి వచ్చేస్తుంది. ఆదివారం అంటే ప్రతి ఒక్కరికి సూర్యుడికి ఎంతో ఇష్టం. ఈ రెండు కలిసి రావడం చాలా అరుదు, చాలా ప్రత్యేకం. ఇది వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహాయోగం. ఈరోజు సూర్య భగవానుడు తన ఏడు గుర్రాల రథంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రయాణాన్ని వేగవంతం చేస్తాడు. ఈ విశ్వానికి ప్రత్యక్ష దేవుడు సూర్యుడు. ఆయన లేకుండా సృష్టి లేదు, జీవం లేదు. అలాంటి సూర్యనారాయణుడు జన్మించిన ఈ రథసప్తమి రోజు ఒక మందార ఆకుతో ఇలా చేస్తే సరిపోతుంది. కట్టు బడవవాడు కూడా కుబేరుడిలా మారిపోతాడు. ఎందుకంటే మందార మొక్క అనేది సాధారణ మొక్క కాదు. ఇది సాక్షాత్తు దేవతా వృక్షం. హిందూ ధర్మంలో మందార మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం సముద్రమథనం జరిగినప్పుడు ఉద్భవించిన అనేక పవిత్ర వస్తువులలో మందార మొక్క ఒకటి. అందుకే దీన్ని వృక్షరాజు అని పిలుస్తారు. మందార మొక్క సాక్షాత్తు శక్తి స్వరూపిణి అమ్మవారికి మరియు ఐశ్వర్యప్రధాని మహాలక్ష్మికి అత్యంత ప్రియమైనది. ఎర్రని మందార పువ్వులు లేకుండా అమ్మవారి పూజ పూర్తికాదు. ఏ ఇంట్లో మందార మొక్క పెరుగుతుందో ఆ ఇంటి చుట్టూ ఒక రక్షణా కవచం ఏర్పడుతుంది. అక్కడ దుష్ట శక్తులు ప్రవేశించడం సాధ్యం కాదు అని శాస్త్రం చెబుతుంది. మందార మొక్క కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్య దృష్టిలో కూడా అద్భుతమైన ఔషధం. ప్రకృతిలో సహజంగా దొరికే ఈ మొక్క ఆకులు మరియు పువ్వులు మానవ శరీరానికి అవసరమైన అనేక పోషకాలను కలిగి ఉంటాయి. ముఖ్యంగా జుట్టు సమస్యలతో బాధపడేవారికి మందార ఆకులు వరదానం. మందార ఆకులను మెత్తగా రుబ్బి తలకు పూస్తే జుట్టుకు అవసరమైన సహజ పోషణ లభిస్తుంది. దీంతో జుట్టు రాలడం తగ్గుతుంది. జుట్టు మందంగా, నల్లగా, కాంతివంతంగా పెరుగుతుంది. జుట్టు తెల్లబడడాన్ని తడి చేయడంలో మందార ఆకులు ప్రధాన పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా చర్మరోగాలు మరియు రక్తపోటును నియంత్రించడానికి కూడా ఈ మొక్క భాగాలు చాలా సాయం చేస్తాయి. మందార పువ్వులతో తయారుచేసిన టీ తాగితే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది అని ఆయుర్వేదం చెబుతుంది. అంత అద్భుత గుణాలు ఉండడం వల్లే మా పూర్వీకులు మందార మొక్కను పూజిస్తారు. మందార మొక్కను తాకడం వల్ల మన శరీరంలోని ఒత్తిడి తగ్గ శాంతి లభిస్తుంది. ఇంత విశేషతలు ఉన్న మందార మొక్క ఆకుతో రథసప్తమి రోజు ఏమి చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా రథసప్తమి రోజు ఆవుకు ఏ ఆహారం ఇస్తే సంవత్సరమంతా మంచి జరుగుతుంది, ఇవాళ ఏ ఆకును తింటే ఆయుష్షు పెరుగుతుంది, ఇవాళ ఏ తప్పులు చేయకూడదు అనే విషయాలను కూడా తెలుసుకుందాం. స్నేహితులారా, పరిహారం గురించి పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా ప్రోత్సాహం ఇస్తుంది. అంతేకాకుండా క్రింద కామెంట్ బాక్స్లో నమో సూర్యనారాయణ నమః అని భక్తితో కామెంట్ చేయండి. సూర్యదేవుని ఆశీర్వాదంతో మీ అన్ని కష్టాలు దూరమై మీరు కుబేరులు కావాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండగ. దీన్ని మాఘ శుద్ధ సప్తమి అని ఆచరిస్తారు. ఇదే సూర్యుని జన్మదినం. ఈ రోజును సూర్య జయంతి అని పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుంచి మన దేశం చీకటి నుంచి వెలుగులోకి వస్తుంది అని నమ్ముతారు. ఎందుకంటే ఈ సమయంలో చలికాలం ఆగపోతుంది, వసంతకాలం ప్రారంభమవుతుంది. ఈ రథసప్తమి రోజు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అవి ఏమిటంటే, ఈ రథసప్తమి రోజు ఉసిరికాయలను చెట్టునుంచి కోయకూడదు, ఉసిరికాయ ఊరగాయ తినకూడదు. రథసప్తమి రోజు నల్లని బట్టలు మరియు నీలం బట్టలు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు రథసప్తమి రోజు చేస్తే దారిద్ర్యం వస్తుంది. అంతేకాకుండా ఈ రథసప్తమి రోజు పిల్లలు, పెద్దలు అందరూ ఉదయం సూర్యోదయ సమయానికి లేవాలి. ఈ రోజు ఎలాంటి పరిస్థితిలోనూ సూర్యోదయం అయ్యేవరకు పడుకోకూడదు. సాధారణ రోజుల్లో మీరు ఆలస్యంగా లేచినా పర్వాలేదు, కాని ఈ రథసప్తమి ఒక్కరోజు మాత్రమే సూర్యోదయానికి ముందు అరుణోదయ కాలంలో లేచి రథసప్తమి స్నానం చేయాలి. ఈ రోజు సూర్యోదయం తర్వాత లేచేవారు రాక్షసులుగా పుడతారు అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి రథసప్తమి రోజు అందరూ సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసుకోండి. అంతేకాకుండా ఇవాళ కోపాన్ని నియంత్రించాలి, చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. దారిద్ర్యం వస్తుంది, డబ్బు నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఇలా పొంగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇవాళ పాలు పొంగించకపోతే వారి ఇంట్లో దారిద్ర లక్ష్మి నెలకొంటుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ ఖచ్చితంగా ఈ నియమాలను పాటించండి. సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు సూర్యుని మందేహ అనే రాక్షసులు సూర్యుడు సంచరించకుండా అడ్డుకుంటారు. ఆ సమయంలో ఎవరు సూర్యుని బలం పెంచడానికి ఆదిత్య హృదయం, సంధ్యావందనం లేదా సూర్య ఆరాధన చేయరు. ఏమీ చేయలేనివారు నాలుగు దిక్కులకు నీళ్లు చల్లి ఆజ్యమర్పించి నమస్కరిస్తే వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కారప్రియుడు. పూజలు ఏమీ అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే సరిపోతుంది. ఆయన అనుగ్రహాన్ని సురిముంచుతాడు. కాబట్టి రథసప్తమి రోజు అందరూ సూర్యునికి ఆజ్యం అర్పించండి, ఆదిత్య హృదయ పారాయణం చేయండి. మీకు సాధ్యం కాకపోతే కనీసం సూర్యుణ్ణి చూస్తూ ఒక నమస్కారం చేయండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రథసప్తమి రోజు ఖచ్చితంగా ఒక ఆకు తినాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మన హిందూ ధర్మంలో అనేక పండగలు వస్తాయి, పోతాయి. కాని కొన్ని పండగలు కేవలం ఆచరణల కోసమే కాకుండా మన ఆరోగ్యం మరియు ఆయుష్షును కాపాడడానికి పూర్వీకులు ఏర్పాటు చేశారు. అలాంటి అద్భుత పండగే ఈ రథసప్తమి. సూర్య భగవానుని జన్మదినంగా పరిగణించే ఈ రోజు మనం చేసే ప్రతి చిన్న పనికి ఒక వెయ్యి రెట్లు ఫలితం లభిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విశేషరోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక ప్రత్యేక ఆకును ప్రసాదంగా స్వీకరించాలి అని పూర్వీకులు చెప్పారు.
ఆ ఆకు ఏమిటంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియమైనది, సూర్య భగవానుని శక్తిని తనలో నింపుకున్న రేగ ఆకు. రథసప్తమి రోజు తలపై జిల్లేడు ఆకులతో పాటు రేగ ఆకులను పెట్టుకుని స్నానం చేయడం మనకు తెలిసిన విషయమే. కాని ఈ రోజు రేగ ఆకులను తినడం వల్ల లభించే ఫలితాలు చాలా రహస్యమయమైనవి, శక్తివంతమైనవి. సూర్యుడు అంటే ఆరోగ్యదాత. రథసప్తమి రోజు సూర్యుని కిరణాలలో ఉన్న అమృతధారను హీరికొనే గుణం ప్రకృతిలో కొన్ని మొక్కలకు మాత్రమే ఉంటుంది. అందులో ప్రధానమైనది ఈ దేశీయ బోరె మొక్క. ఈరోజు బోరె ఆకులను తినడం వల్ల శరీరంలోని అన్ని రోగాలు, దీర్ఘకాల వ్యాధులు నాశనమవుతాయి. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, మన ఔషధాలు ఇచ్చిన అద్భుత ఆరోగ్య సూత్రం. రథసప్తమి రోజు ఈ ఆకును తినడం వల్ల ముందు సంవత్సరమంతా శరీరానికి ఎలాంటి రోగాలు రాకుండా రక్షణా కవచంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఆకులను తినడం వల్ల మరో అద్భుత ప్రయోజనమేమిటంటే ఆయుష్షు పెరుగుతుంది. ఈ రోజుల్లో అకాల మరణాలు, ఆకస్మిక అపఘాతాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అలాంటి భయానక దోషాలు దూరమవ్వాలంటే, మృత్యుగండాలు నివారణ కావాలంటే రథసప్తమి రోజు బోరె ఆకులను తినాలి. ఎవరు ఈ ఆకును భక్తితో తింటారో వారి ఆయుష్షు వృద్ధి అవుతుంది, అకాల మరణం సమీపించదు అని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. అంటే ఈ ఆకు మనిషి శరీరాన్ని వజ్రంలా మార్చడమే కాకుండా ఆ వజ్రానికి గట్టి రక్షణ ఇస్తుంది. ఆరోగ్యంతో పాటు అందరూ కోరుకునేది ఐశ్వర్యం. ఈ బోరె ఆకును తినడం వల్ల మీ శరీరంలోని నకారాత్మక శక్తి ఎంత బయటికి పోతుంది. నకారాత్మక శక్తి బయటికి పోయినప్పుడు స్వయంచాలితంగా సకారాత్మక శక్తి మీలోకి ప్రవేశిస్తుంది. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థిక ఇబ్బందులు నివారణ అయి సాలవుల బాధల నుంచి ముక్తి లభిస్తుంది. మీరు అపార కుబేరులు కావడానికి యోగం లభిస్తుంది. మీ జాతకంలో ఏ దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలంగా లేకపోయినా ఈ ఒక్క ఆకును తినడం వల్ల అన్నీ సరిపోతాయి. జీవితంలో కష్టాలు, కన్నీళ్లు లేకుండా సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొని నిలబడే ధైర్యం, శక్తి మీకు ఈ ప్రసాదంతో లభిస్తుంది. కాని ఇక్కడ మనం ఉపయోగించాల్సినవి కేవలం దేశీయ సన్న బోరెహన్ను ఆకులు మాత్రమే. దొడ్డ హైబ్రిడ్ బోరె మర ఆకులు కాదు. అనేక గ్రామాల్లో పొలాల అంచుల్లో దొరికే సన్నముళ్ల మర ఆకులను మాత్రమే మనం ఉపయోగించాలి. ఈ ఆకులు చాలా చిన్నవి, సుమారు ఒక చిన్న చాక్లెట్ పరిమాణంలో ఉంటాయి. ఈ ఆకులో ఔషధీయ గుణాలు, దేవశక్తి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రథసప్తమి రోజు ఉదయం ఈ ఆకులను సేకరించి, ఆకులను తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగా మీ పూజా మందిరంలో సూర్యనారాయణమూర్తి లేదా విష్ణుమూర్తి చిత్రం ముందు ఉంచాలి. ఒకవేళ ఫోటో లేకపోతే సూర్య భగవంతుని మనసులో ధ్యానిస్తూ నమస్కరించి, స్వామి మాకు ఉన్న అనారోగ్యాలు గుణమవాలి, మా కుటుంబానికి రక్షణగా ఉండాలి, ఈ ఆకును అమృతంలా మార్చి మాకు ప్రసాదంగా ఇవ్వండి అని ప్రార్థించి పదిహేను నిమిషాల తర్వాత ఆకులను తీసి ప్రసాదంగా ఇంటి సభ్యులందరికీ పంచాలి. బోరే ఆకు తినడానికి యోగ్యమైనది.
ఒకవేళ పచ్చి ఆకును తినలేకపోతే అందులో చిటికెడు చక్కెర లేదా బెల్లం ముక్క లేదా కొంచెం తేనె గుర్రం పూసి జమ్మి నుంగవచ్చు. లేదంటే ఆకులను రుబ్బి చిన్న ఉండలు చేసి మాత్రల్లా తీసుకుని నుంగండి. ఇలా ఈరోజు ఈ ఆకును తింటే చాలా మంచిది. ఈ బోరే ఆకురసం రక్తంలో కలిస్తే నరాలు శుద్ధమవుతాయి, శరీరానికి వజ్రంలాంటి బలం వస్తుంది. మీ శరీరంలోని అన్ని రోగాలు మాయమవుతాయి, ఆయుష్షు పెరుగుతుంది, అపమృత్యు దోషాలు నివారణ అవుతాయి, రాజయోగం వస్తుంది. మీరు అపర కోట్యధిపతులు అవుతారు. ఈ ఆకుతో పాటు ఈరోజు సూర్యునికి అర్పించిన ప్రసాదాన్ని కూడా స్వీకరిస్తే ఆ సూర్య భగవానుని కృప మనపై సదా ఉంటుంది. నమ్మకం మనకు శక్తి. కాబట్టి ఈ రథసప్తమి రోజు ఈ రేగా ఆకును అష్టైశ్వర్యాలు మరియు ఆయురారోగ్యాలను పొందండి. మహిమ కలిగిన ఆవును రథసప్తమి రోజు పూజించడం అంటే సాక్షాత్తు సూర్యనారాయణమూర్తిని పూజించడమే. రథసప్తమి రోజు సూర్యుడు తన దిక్కును మారుస్తాడు. సూర్యుడు ఆరోగ్యప్రదాత, ఆయనకు అత్యంత ఇష్టమైన ప్రాణి ఆవు. కాబట్టి రథసప్తమి రోజు చేసే సేవ నేరుగా ఆదిత్యునికి చేరుతుంది. ఈ రథసప్తమి రోజు ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటలలోపు మీకు ఎక్కడ ఆవు కనిపించినా సరే, అది మీ ఇంటి ముందు ఉండవచ్చు లేదా ఏదైనా గోశాలలో ఉండవచ్చు లేదా రోడ్డుమీద ఉండవచ్చు. ఆవు దగ్గరకు వెళ్లి ఈరోజు మీరు కొన్ని ఎర్రని పదార్థాలను ఆవుకు తినిపించాలి. సూర్యదేవునికి ఎర్ర రంగు అంటే ప్రాణం. అందుకే రథసప్తమి రోజు ఎర్ర పదార్థాలను గోమాతకు అర్పించడం వల్ల సూర్యుని అనుగ్రహంతో పాటు లక్ష్మి కటాక్షం లభిస్తుంది. మీరు దగ్గరకు వెళ్లి నమస్కరించి ఎర్ర టమాటాలు లేదా సేబు ఫలాలు లేదా దాడిమపండు గింజలు లేదా ఎర్రని బంగాళదుంపల వంటివి తినిపించండి. మీరు మీ చేతులతో ఆ ఎర్ర ఫలాలు లేదా కూరగాయలను తినిపించేటప్పుడు మీ మనసులోని అన్ని కష్టాలను చెప్పుకోండి. ఆవు తినేటప్పుడు దాని ముఖం వైపు చూస్తూ ఆశీర్వదిస్తున్నట్లు భావించండి. ఇలా తినిపించిన తర్వాత మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని ఒక మాట చెప్పడం. అవును, ఆ గోమాత వైపు చూస్తూ పదకొండు సార్లు భక్తితో నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని పఠించండి. ఈ మంత్రం సాధారణమైనది కాదు. ఇందులో దేవుని నామముంది, గోమాత నామముంది. ఈ నామస్మరణ చేస్తున్నప్పుడు మీ హృదయంలో ఒక రకమైన ప్రశాంతత ఏర్పడుతుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీ వంశంలోని పితృదోషాలుంటే అవి కూడా నివారణ అవుతాయి. జాతకంలో కుజదోషమున్నా సూర్యగ్రహదోషమున్నా ఈ మంత్రంతో శాంతి లభిస్తుంది. కాబట్టి ఈ రథసప్తమి రోజు మీరు ఆవుకు ఎర్ర పదార్థాలను తినిపించి ఈ మంత్రాన్ని పఠించండి. మీకు తరతరాల వరకు అక్షయ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, మంచి ఆరోగ్యం, సద్గుణవంత సంతానం, ఇంట్లో గొడవలు లేని ప్రశాంతత, గౌరవం, ఇవన్నీ ఐశ్వర్యమే. మహాలక్ష్మి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు ఎప్పుడూ కొరత ఉండదు.
సాలవుల బాధలతో బాధపడేవారు రథసప్తమి రోజు తప్పకుండా మహారాణి ఆవుకు తినిపించండి. సాలవులు తీర్చే మార్గాలు మీకు కనిపిస్తాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఆవును తాకి నమస్కరించడం వల్ల ఆవునుంచి వచ్చే సకారాత్మక కంపనాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే చాలా రోజుల నుంచి ఈడేరని ఆశలు ఉన్నవారు ఇవాళ ఆహారమిచ్చిన తర్వాత గోమాత చెవిలో తమ ఆశను చెప్పుకుంటే అది నేరుగా ఆ పరమాత్మను చేరుతుంది. రథసప్తమి సంవత్సరానికి ఒకసారి వచ్చే దొడ్డ పండగ. అలాంటి రోజు గోమాతను నిర్లక్ష్యం చేయకండి. మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆవులుంటే చూడండి, లేదా ఏదైనా గోశాలకు వెళ్లి మీ కర్తవ్యంగా కొన్ని కిలోల టమాటాలు లేదా ఫలాలు కొని ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ చిన్న ఆహారం ఆవు ఆకలిని తీర్చడమే కాకుండా మీ జీవితంలోని చీకటిని దూరం చేసి సూర్యుని వెలుగులాంటి ప్రకాశాన్ని నింపుతుంది. ఆవు కళ్లలోని కరుణ మనల్ని అనేక అపాయాల నుంచి కాపాడుతుంది. కాబట్టి రథసప్తమి రోజు మరచకుండా ఆవుకు ఎర్రని కూరగాయలు లేదా ఫలాలు తినిపించి సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. ఇప్పుడు విషయానికి వస్తే మందార ఆకు మన జీవిత కష్టాలను నివారించి ధనలాభాన్ని తెచ్చే అద్భుత ఆకర్షణ శక్తిని కలిగ ఉంది. రథసప్తమి రోజు సూర్యుని కిరణాల విశేషతను మందార ఆకులు హీరికొని సంగ్రహిస్తాయి. అందుకే ఈ రోజు చేసే మందార ఆకు పరిహారం బడవవాన్ని కూడా కుబేరుని చేసే శక్తి కలిగ ఉంది. ఈ పరిహారం చేయడానికి మీరు ఎక్కువ శ్రమపడాల్సిన అవసరం లేదు, కాని మనసుతో చేయడం చాలా ముఖ్యం. రథసప్తమి రోజు సాయంత్రం ఆరు గంటలలోపు మీరు ఈ పనిని పూర్తి చేయాలి. ముందుగా స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి మనశ్శాంతితో మీ దగ్గరున్న మందార మర దగ్గరకు వెళ్లి ఆ మరకు మూడుసార్లు నమస్కరించి, ఆ మందార మరవే నా దారిద్ర్యాన్ని నివారించి నాకు అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించు అని ప్రార్థించండి. దొడ్డ పరిమాణంలోని మందార ఆకులను కోయండి. ఆకు ఎక్కడా చిరిగపోకూడదు, పురుగులు తినకూడదు. ఆకును ఇంటికి తెచ్చిన తర్వాత ఒక పాత్రలో నీళ్లు తీసుకుని అందులో కొంచెం పసుపు కలపండి. ఈ పసుపు నీటితో ఆ మందార ఆకులను రెండు వైపులా శుభ్రంగా కడగండి. పసుపు లక్ష్మి స్వరూపం. అది ప్రకృతిలోని దోషాలను నివారిస్తుంది. తర్వాత ఆకును ఒక థాలీలో అచ్చుకట్టుగా ఉంచండి. ఇప్పుడు ఆకుమీద పూర్తిగా చక్కెర పోయండి. చక్కెర శుక్రగ్రహానికి చెందినది. జ్యోతిష్యం ప్రకారం శుక్రుడు మనకు ఐశారామి, ఆరోగ్యం మరియు సంపదను ఇస్తాడు. ఆకు పూర్తిగా చక్కెరతో నిండేటట్లు చూసుకోండి. తర్వాత ఆ చక్కెర రాశిమీద ఒకవైపు మూడు ఏలకులు ఉంచండి. ఏలకులు మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనవి. ఇవి ఆకర్షణ గుణాన్ని కలిగి ఉంటాయి. అంతేకాకుండా ఆకు మరోవైపు ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా ఉంచండి.
దాల్చిన చెక్కకు ఈ విశ్వంలోని సంపద అలలను మన వైపు తిప్పే వింత అయస్కాంత శక్తి ఉంటుంది. ఇప్పుడు ఈ ఆకు మధ్యలో అంటే చక్కెరమీద ఒక ఆరతి కర్పూరం బిళ్లను ఉంచండి. ఈ పరిహారంలో మనం ఉపయోగించిన ప్రతి పదార్థానికి ఒక దొడ్డ అర్థం మరియు శక్తి ఉంది. చక్కెర సిహి మరియు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఏలకు తన ఆకర్షణను కలిగి ఉంటుంది. దాల్చిన చెక్క డబ్బు హరివును పెంచుతుంది. ఇవన్నీ పవిత్రమైన మందార ఆకుమీద ఉంచి బెలగించడం వల్ల ఒక అద్భుత ఫలితం లభిస్తుంది. ఇలా సిద్ధం చేసిన థాలిని జాగ్రత్తగా మీ పూజాగదికి తీసుకువెళ్లి దేవుని చిత్రం ముందు లేదా సూర్యదేవుని చిత్రం ముందు ఆ థాలీని ఉంచి ఆ కర్పూరాన్ని వెలిగించండి. కర్పూరం కాలేవరకు మీరు కళ్ళు మూసుకుని మనసులోని ఆశను, మీకున్న సాలవుల బాధలను లేదా ఆర్థిక సమస్యలను ఆ దేవునికి నివేదించండి. నా దారిద్ర్యమంతా ఈ కర్పూరంలా కాలిపోవాలి, నా ఇంట్లో మహాలక్ష్మి నిరంతరంగా నెలకొనాలి అని బలంగా సంకల్పం చేసుకోండి. ఆ కర్పూరం వెలుగు మీ ఇంట్లోని నకారాత్మక శక్తిని దహించేస్తుంది అని భావించండి. కర్పూరం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఆ థాలీని అక్కడే వదిలేయండి. ఆకు మరియు అందులోని పదార్థాలను కదలకూడదు. ఒక పూర్తి రోజు అంటే మరుసటి రోజు వరకు ఆకు అక్కడే ఉండాలి. మందార ఉండడం వల్ల చీమలు రావచ్చు, కాని చీమలు వచ్చినా మీరు భయపడకండి. అవి వచ్చినా పర్వాలేదు, ఆకు మాత్రం అక్కడే ఉండాలి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఆ మందార ఆకును అందులోని చక్కెర, ఏలకు మరియు దాల్చిన చెక్కతో సహా బాగా జాగ్రత్తగా ఒక కాగితంలో లేదా కవర్లో తీసుకోండి. ఇప్పుడు దీన్ని తీసుకుని వెళ్లి ఇంటి దగ్గర మూడు రోడ్లు కలిసే చోట లేదా నాలుగు రోడ్లు కలిసే చోట పారేయండి. వేరే ఎక్కడా అంటే చెత్త డబ్బాల్లో లేదా నేలలో వేయకూడదు. రోడ్లు కలిసే చోట వేయడం వల్ల మీలోని దారిద్ర్యం మరియు గ్రహదోషాలు ఆ మార్గంలో వెళ్లేవారికి లేదా గాలికి కొట్టుకుపోతాయి. మీ ఇంటికి లక్ష్మి కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం అంత శక్తివంతమైనది. ఇది చేయడం వల్ల మీకు తెలియని మానసిక శాంతి లభిస్తుంది. రథసప్తమి రోజు సూర్య భగవానుని శక్తి మరియు మందార ఆకులోని దేవత్వం మీ అన్ని దోషాలను నివారిస్తుంది. కట్టు బడతనంలో ఉన్నవారు కూడా ఈ చిన్న పని చేయడం వల్ల కుబేరులు అవుతారు అనే మాటలో ఎలాంటి సందేహం లేదు. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. ఇది కేవలం ఒక ఆకు మాత్రమే కాదు, మీ అదృష్టాన్ని మార్చే సాధనం. మందారకు ఉన్న ఆకర్షణ శక్తి వేరే ఏ ఆకుకు ఉండదు. కాబట్టి రథసప్తమి రోజు ఈ పరిహారాన్ని నిర్లక్ష్యం చేయకుండా పాటించండి. మీ జీవితంలోని చీకట్లు దూరమై సూర్యుని వెలుగులాంటి ప్రకాశం నిండాలని ఆశిస్తున్నాను. కోల్పోయిన డబ్బును తిరిగి పొందడానికి ఈ అద్భుత రహస్యాన్ని పాటించండి. ఫలితాలను మీరే గమనించండి. అనేకమంది ఈ పరిహారాన్ని పాటించి ఆర్థికంగా స్థిరపడ్డారు. మీ నమ్మకమే మీ బండవాళం. ఈ రథసప్తమి రోజును ఎప్పుడూ కోల్పోకండి. పూర్తి నమ్మకం మరియు భక్తితో ఈ మందార ఆకు పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా కుబేరునిలా అవుతారు. ప్రకృతి మనకు ఇచ్చిన దొడ్డవరం మందార మొక్క.
దాన్ని ఉపయోగించుకుని మన జీవితాన్ని సుఖమయం చేసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమి అని ఆచరిస్తారు. కనిపించే ప్రత్యక్ష దేవుడు ఎవరైనా ఉంటే అందులో మొదటి స్థానం సూర్య భగవానునికి దక్కుతుంది. అందుకే ఆయన్ని ప్రత్యక్ష నారాయణ అని సంబోధిస్తారు. హిందూ పురాణాలు మరియు పంచాంగం ప్రకారం మాఘమాస శుద్ధ సప్తమి అని వెయ్యి కిరణాల సూర్య భగవానుడు జన్మించాడు అని ఆ రోజును సూర్యుని పుట్టిన తిథిగా భావిస్తారు. అందుకే ఆ రోజును రథసప్తమి అని భారతీయులందరూ పండగగా ఆచరిస్తారు. సకల జీవరాశులకు వెలుగు ఇచ్చేవాడు సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిక్కును మార్చేరోజు ఇది అని నమ్ముతారు. రథసప్తమి రోజు బంగారం, వెండి లేదా రాగిని దానం చేయాలి. ఈ రోజు ఉపవాసముండి సూర్యునికి సంబంధించిన రథోత్సవాలు మొదలైన కార్యక్రమాలను చూసి కాలం గడపాలి. రథసప్తమి వ్రతాన్ని ఆచరించడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహంతో ఆయురారోగ్యాది సకల సంపదలు లభిస్తాయి అని పురాణాలు చెబుతున్నాయి. లోకాలకు వెలుగు ఇచ్చేవాడు సూర్య భగవానుడు ఉదయం బ్రహ్మదేవునిగా, మధ్యాహ్నం పరమేశ్వరునిగా, సాయంకాలం విష్ణువుగా కనిపిస్తాడు. ఆత్మ కూడా ఏడు గుర్రాల రథంలో శ్వేతపద్మాన్ని ధరించి దర్శనమిచ్చే భగవానుడు సూర్యుడు. ఆయన కశ్యపుల సంతానంగా మాఘమాస శుక్లపక్ష సప్తమిని సూర్యుని అవతరించిన రోజుగా సూర్య జయంతిగా ఆచరిస్తారు. అదే రథసప్తమి అని పిలుస్తారు. ఆ రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తారు. ఆ పుణ్యరోజు ఆకాశం రథ ఆకారంలో కనిపిస్తుంది ని ప్రతి ఆదిత్య భగవంతుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని తిప్పడం ఈ రోజు విశేషం. సూర్యుడు అనంతలోకాలకు అధిపతి, చైతన్యాన్ని ఇచ్చేవాడు. భగవంతుని ప్రేరణతోనే సృష్టి రోజు క్రియాశీలంగా ఉంటుంది. రాత్రి నిద్రసుఖాన్ని అనుభవిస్తుంది. మన సనాతన ధర్మం సూర్యుణ్ణి శక్తి కేంద్రంగా, జగత్తును రూపొందించిన వాణిగా, జీవనానికి ఆధారభూతునిగా, కర్మసాక్షిగా, జగచ్చక్షువుగా, భౌతిక మరియు ఆధ్యాత్మిక సౌభాగ్యాన్ని ఇచ్చేవాడిగా భావిస్తుంది. సూర్యమండలాన్ని జ్ఞానమండలంగా ఆరాధిస్తుంది. తన కిరణాలతో భౌతిక అంధకారాన్ని, అజ్ఞానాన్ని దూరం చేసేవాడిగా, రోగాలను తొలగించేవాడిగా, సంతోషమైన మనసును, స్పష్టమైన దృష్టిని, వృద్ధాప్యంలో కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేవాడిగా భావించి ఉపాసిస్తుంది. ఏడు వారాలను కాలచక్ర ఏకచక్రంగా చెబుతారు. పూజ చేయడం ఎలా అని చూద్దాం. ప్రధాన సప్తమి రోజు సూర్యుడు ఉత్తర దిక్కుకు తిరుగుతాడు. సప్తమి రోజు ప్రయాణం ప్రారంభించి ఉత్తరానికి వెళ్తాడు. రథసప్తమిని సూర్యుని పుట్టినరోజుగా చెబుతారు. ఖగోళశాస్త్రం ప్రకారం ఈ రోజు నక్షత్రాలు రథ ఆకారంలో రూపుదిద్దుతాయి. అందుకే దీనికి రథసప్తమి అని పేరు వచ్చింది. సూర్యుడు పూర్తిగా ఉత్తర దిక్కుకు ఈరోజు ప్రయాణం ప్రారంభిస్తాడు. ఈ రోజు ఆయన జన్మదినం కాబట్టి సూర్యారాధన చేసి పాయసాన్ని నివేదించాలి. ఈ రోజు రథాలను మెరవణిగ చేస్తారు. సూర్యునికి చాలా ఇష్టమైన ఈ రోజు ముఖ్యంగా పాయసం చేసి నివేదన చేయాలి.
ఈ రోజు తల స్నానం చేయడానికి ఎక్క ఆకులను, బోరెహన్ను ఆకులను ఉపయోగించాలి. ఎక్క ఆకులను అర్కపత్ర అని పిలుస్తారు. అర్క అనే పదానికి సూర్యుడు అనే మరో అర్థం వస్తుంది. సూర్య సంబంధిత ఆకుగా ఎక్క ఆకును చెబుతారు. తర్వాత బోరె మరను కూడా సూర్య సంబంధిత మర అని చెబుతారు. ఈ రెండు మరాల ఆకులను అంటే ఏడు ఎక్క ఆకులను, ఏడు బోరె ఆకులను భుజాలమీద పెట్టుకుని వేడినీటితో ఈరోజు స్నానం చేస్తే శరీరానికి అవసరమైన ఔషధీయ గుణాలు లభిస్తాయి. దీన్నే రథసప్తమి స్నానమంటారు. అలాగే రథసప్తమికి అవరెకాయలతో రథాన్ని తయారుచేస్తారు. ఏడు అవరెకాయలతో పొరకె కడ్డీలతో రథాన్ని చేస్తారు. ఈ రథం మీద సూర్యుణ్ణి పిలుస్తారు. ఆకులలో ప్రసాదాన్ని ఉంచి నివేదన చేస్తారు. చిన్న ఆకులలో ప్రసాదాన్ని తింటారు. పాత రోజుల్లో చిన్న ఆకు క్రింద సూర్యకిరణాలు పడే చోట ఉంచి ప్రసాదం చేసేవారు. ఈ అవకాశముంటే చేసుకోవచ్చు. అంటే సూర్యకిరణాలు పడే చోట చేస్తే మంచిది. ఏమీ సాధ్యం కాకపోతే ఇంట్లో స్టవ్ మీద చేసినా సరిపోతుంది. ఒకరోజు ఆహారానికి బిసిలు తగిలితే వచ్చే ఆరోగ్యం వేరే. దీన్ని సూర్యవంట అంటారు. పాతకాలంలో సూర్యవంట ప్రచారంలో ఉండేది. కాబట్టి రథసప్తమి రోజు సాధ్యమైతే బిసిలు పడే చోట పాయసం తయారు చేయండి. అప్పుడు ఆ పాయసం ఇంకా అమృతతుల్యమవుతుంది. ముందుగా పాలు పొంగించండి. పొంగుతున్న పాలలో బియ్యాన్ని వేయండి. కడిగిన బియ్యాన్ని పక్కన పెట్టుకుని ఆ బియ్యాన్ని మూడుసార్లు వేసేవారు. కొందరు బియ్యాన్ని కడగకుండా గుర్రం పూసి వేసేవారు. కొందరు తమ అలవాటుకు తగ్గట్టు పాయసాన్ని తయారుచేస్తారు. పాలలో బియ్యాన్ని ఉడికించి ఆ పాల పాయసాన్ని సూర్యునికి అర్పించాలి. ఎక్కడైనా సరే రంగోలి వేసి ఒలె పెట్టుకుని పాయసముంచాలి. పద్మ రంగోలి వేసి అవరెకాయలతో మూసి అందులో సూర్యనారాయణమూర్తిని ఆవాహన చేసి ప్రసాదాన్ని ఉంచాలి. కాని కొన్ని ప్రాంతాలవారు కాచుతున్న పాయసంలో అవరెకాళ్లను వేస్తారు. ఒక వెండి థాలీలో అవరె ఆకులను పరచి అందులో వేడివేడి పాయసాన్ని పోసి నివేదన చేయవచ్చు. వేడి పాయసం అవరే ఆకుమీద పడిన వెంటనే అందులోని రసం పాయసానికి వస్తుంది. అవరెకాయలోని అంశాలు బయటికి వస్తాయి. మనం ఎప్పుడూ అవరెకాయలను తింటాం. కాని అవరెకాయి ఆకుల గురించి మనం గమనించం. అవరెకాయి ఆకులలోని ఔషధాలు శరీరానికి లభించేటట్లు పూర్వీకులు చేసిన పద్ధతి ఇది. అవరెకాయి ఆకులలో ఉంచి నైవేద్యం చేయడం చాలా మంచిది. దీంతో ఆరోగ్యం లభిస్తుంది. జీవితంలో నియమబద్ధ జీవనశైలి అలవడుతుంది. ఇంట్లో అమ్మవారు లేకపోయినా రథసప్తమి పూజను ఎవరైనా చేయవచ్చు. అనేకమంది అనుమతి ఉంటేనే చేయాలి అని భావిస్తారు. కాని పూజను ఎవరైనా చేయవచ్చు. ఈ రథసప్తమి పండగ మన జీవితాల్లో వెలుగు తెచ్చే అద్భుత సమయం.
మన పూర్వీకులు ఇచ్చిన ఈ ఆచారాలు కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా మన ఆరోగ్యం, సంపద, శాంతి కోసం రూపొందించినవి. ఈ పండగ రోజు మనం చేసే ప్రతి చిన్న పని మన జీవితాన్ని మార్చేస్తుంది. మనసుతో భక్తితో ఈ నియమాలను పాటిస్తే సూర్య భగవానుని కృప, మహాలక్ష్మి అనుగ్రహం మనపై సదా ఉంటుంది. మీ అందరి జీవితాలు సుఖశాంతులతో నిండాలని, కష్టాలు దూరమై సంతోషాలు వర్షించాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం మాకు బలం ఇస్తుంది. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రిప్షన్ మా ప్రయత్నాలను మరింత బలపరుస్తుంది. భక్తితో, నమ్మకంతో ముందుకు సాగండి. సూర్యుని వెలుగులో మీ జీవితం ప్రకాశవంతమవుతుంది.